నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మనం గత వీడియోలలో వేమన పద్యాలను మహాభారతంలోని పాత్రలను పోల్చుతూ, మహాభారతంలో జరిగిన సంఘటనలను పోల్చుతూ చెప్పుకోవడం మీ అందరికీ నచ్చినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే ఇలాంటి కొత్త కొత్త ప్రయత్నాలు చేద్దామనే ఉద్దేశంతో వేమన పద్యాలను నేటి సామాజిక రాజకీయ పరిస్థితులను పోల్చుతూ చెప్పడం జరిగింది. ఇది కూడా గత వీడియోలలాగా మీ అందరి ఆదరణను, అభిమానాన్ని చూరగొంటుందని తప్పకుండా చెప్పగలను. ఈ రోజుటి వేమన పద్యాలు అద్భుతమైన రెండు పద్యాలు తీసుకున్నాను. వాటి యొక్క లోతైన అర్థాన్ని ప్రస్తుత సామాజిక రాజకీయ పరిస్థితులతో పోల్చి విశ్లేషిద్దాం. పందనధికు చేసి భవనంబునకు బంప బారిపోవు గార్య భంగమవును, పారునట్టి బంటు పనికిరాడెందును విశ్వదాభిరామ వినురవేమ. పందనదికు చేసి భవనంబునకు బంప బారిపోవు కార్య భంగమవును, పారినట్టి బంటు పనికిరాడెందును విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని కొన్ని ముఖ్యమైన పదాలకు సరళమైన అర్థాలు. పంద అంటే పిరికివాడు, ధైర్యం లేనివాడు, చేతకానివాడు అని అర్థం. అధికుడు అంటే నాయకుడు, అధికారి, పెద్ద, ఉన్నత పదవిలో ఉన్నవాడు అని. ఇది అందరికీ తెలిసినటువంటిదే. భవనంబు అన్నాడు. భవనం కొలువు కూటం, కార్యాలయం లేదా అధికార కేంద్రం. బారిపోవు అంటే పారిపోవు, భయపడి పారిపోవడం, బాధ్యత నుంచి తప్పుకోవడం. కార్యభంగము అన్నాడు. అనుకున్న పని చెడిపోవడం, విఫలమవడం. పారునట్టి బంటు అన్నాడు. పారిపోయే స్వభావం కల సేవకుడు లేదా వ్యక్తి అనే భావాన్ని మనం తీసుకోవచ్చు. వేమన చెప్పిన ఈ సత్యం కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా నేటి సామాజిక రాజకీయ పరిస్థితులకు అద్దం పడుతుంది. ఈ పద్యాన్ని నేటి పరిస్థితులకు అన్వయించుకుంటే దానిలోని లోతైన విమర్శ, హెచ్చరిక మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ పద్యం యొక్క పూర్తి భావాన్ని సంక్షిప్తంగా చివరిలో చెప్తాను. ముందుగా మాత్రం వేమన చెప్పిన ఈ సత్యం కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా నేటి సమాజానికి, ముఖ్యంగా రాజకీయాలకు అద్దం పడుతుంది. ఈ పద్యాన్ని నేటి పరిస్థితులకు అన్వయించుకుంటే దానిలోని లోతైన విమర్శ, హెచ్చరిక మనకు స్పష్టంగా కనిపిస్తాయి. మొదటిది ఏంటంటే అర్హత లేని నాయకత్వం. పందనధికు చేసి అన్నాడు. నేటి రాజకీయాల్లో చాలాసార్లు నాయకులను వారి ధైర్యం, సామర్థ్యం, నిజాయితీ, మేధస్సు వంటి లక్షణాల ఆధారంగా కాకుండా డబ్బు, కులం, మతం, కుటుంబ నేపథ్యం లేదా కేవలం ప్రజాకర్షక వాగ్దానాలు చేసే నేర్పు ఆధారంగా మనం నేటి రాజకీయ నాయకుల్ని ఎన్నుకోవడం జరుగుతుంది.
ఇలాంటి అర్హతలు లేని వ్యక్తులు నాయకులుగా ఎన్నికైనప్పుడు వారు పందలు అంటే పిరికివారుగా మిగిలిపోతారు. వారికి అధికారం అనే భవనం అంటే భవనం లభిస్తుంది. కానీ ఆ అధికారాన్ని నిర్వర్తించే ధైర్యం, ప్రజ్ఞ ఉండవు. ఎట్లా అంటే ఉదాహరణకు ప్రకృతి వైపరీత్యాలు. ఒక ప్రాంతంలో వరదలు, తుఫాన్లు వంటి విపత్తులు సంభవిస్తే నిజమైన నాయకుడు ప్రజల మధ్యలో ఉండి సహాయక చర్యలను ముందుంచి నడిపిస్తాడు. కానీ చేతకాని నాయకుడు పంద సమీక్షల పేరుతో ఏసీ గదుల్లోంచి కదలకుండా క్షేత్రస్థాయికి వెళ్ళడానికి భయపడి లేదా బాధితుల సమస్యలను పట్టించుకోకుండా పారిపోతాడు. అంటే బాధ్యతల నుంచి తప్పించుకుంటాడు. ఇక ఆర్థిక సంక్షోభాలు లాంటివి జరిగినప్పుడు, దేశం లేదా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులో ఉన్నప్పుడు కఠినమైన అవసరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ధైర్యం కావాలి. పిరికి నాయకుడు భవిష్యత్తును పణంగా పెట్టి కేవలం తక్షణ రాజకీయ లాభం కోసం ఉచిత పథకాలతో ప్రజలను మభ్యపెడతాడు. సమస్య తీవ్రమైనప్పుడు వారు నిపుణులపై లేదా ప్రతిపక్షాలపై నిందలు వేసి చేతులు దులుపుకుంటారు. ఇది బారిపోవడం అన్నాడు, అంటే పారిపోవడం లాంటిదే. ఇక వ్యవస్థల వైఫల్యం, కార్యభంగమవును అన్నాడు వేమన. అయోగ్యుడికి అధికారం అప్పగించినప్పుడు కేవలం ఆ వ్యక్తి విఫలం కావడం కాదు, మొత్తం వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఒక కీలకమైన మంత్రిత్వ శాఖను సమర్థత లేని వ్యక్తికి అప్పగిస్తే ఆ శాఖకు సంబంధించిన అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుంది. విద్య, వైద్యం, వ్యవసాయం వంటి కీలక రంగాల్లో ఇలాంటి నాయకులు ఉంటే ప్రజల భవిష్యత్తు అంధకారమవుతుంది. ఇది కార్యభంగమునకు సరైన ఉదాహరణ. పోలీస్ శాఖలో, సైన్యంలో లేదా సంస్థలో ధైర్యం లేని అధికారి ఉంటే కింది స్థాయి సిబ్బందిలో కూడా నైతిక స్థైర్యం దెబ్బతింటుంది. వారు కూడా తమ పనులు సరిగ్గా చేయలేకపోతారు. తత్ఫలితంగా శాంతి భద్రతలు క్షీణించిపోతాయి లేదా సంస్థ నష్టాల్లోకి వెళ్ళిపోతుంది. ఇక మూడవది బాధ్యతారాహిత్యం. పారునట్టి బంటు పనికిరాడెందును అన్నాడు వేమన. వేమన చివరి మాటలు ఒక సార్వత్రిక సత్యాన్ని చెప్తాయి. బాధ్యత నుంచి పారిపోయే వ్యక్తి ఏ రంగానికి పనికిరాడు. రాజకీయాల్లో అయినా, ఉద్యోగంలో అయినా, కుటుంబంలో అయినా సంక్షోభం వచ్చినప్పుడు నిలబడేవాడే నిజమైన వ్యక్తి, నాయకుడు. మాటలతో గారడీ చేసి సమస్య రాగానే పారిపోయేవాడు ఎప్పటికీ నాయకుడు కాలేడు. కనీసం నమ్మకమైన సేవకుడు కూడా కాలేడు.
ఈ పద్యం ద్వారా వేమన ఇచ్చే సందేశం స్పష్టంగా మనకు తెలుస్తుంది. పదవికి అర్హత ధనం, బలం లేదా వాక్చాతుర్యం అస్సలే కాదు. పదవికి అర్హత ఏంటిది? ధైర్యం మరియు బాధ్యత. ప్రజలుగా మనం నాయకులను ఎన్నుకునేటప్పుడు వారి అలంకార ప్రసంగాలను చూసి మోసపోకుండా కష్టకాలంలో నిలబడగల ధీరులో కాదో అంచనా వేయగలగాలి. లేకపోతే పిరికివాడికి పల్లకి ఎక్కించిన పాపానికి ఆ పల్లకితో పాటు మనం కూడా పతనమవడం ఖాయం. వేమన వాక్కు నేటి ప్రజాస్వామ్యానికి ఒక దిక్సూచి లాంటిది. ఇక ఈ పద్యం యొక్క సంక్షిప్తార్థాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓ వేమా విను, పిరికివాడికి, ధైర్యం లేని వాడికి ఒక ఉన్నత పదవి ఇచ్చి అతడిని ఒక ముఖ్యమైన పని మీద అధికార కేంద్రానికి లేదా కార్యాలయానికి పంపిస్తే ఏదైనా సమస్య లేదా ఆపద ఎదురైనప్పుడు అతను భయంతో పారిపోతాడు. దాని ఫలితంగా అప్పగించిన పని పూర్తిగా నాశనం అవుతుంది. ఎందుకంటే పారిపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తి ఏ పనికి ఎక్కడ పనికిరాడు అని వేమన గారి పద్యం యొక్క స్పష్టమైన భావం. ఇక ఇలాంటి అద్భుతమైన మరో పద్యాన్ని స్వీకరిద్దాం. యోగి వేమన రచించిన ఈ పద్యం నాణ్యత అంటే క్వాలిటీ మరియు పరిమాణం అంటే క్వాంటిటీ మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఎంతో ప్రభావవంతంగా వివరిస్తుంది. ఈ పద్యం యొక్క భావాన్ని ఒక నిజ జీవిత సంఘటనతో పోల్చి విశ్లేషిద్దాం. పంది పిల్లలీను బదియునైదింటిని కుంజరంబు ఈను కొదమనొకటి, యుత్తమ పురుషుండు నొక్కడు జాలడా విశ్వదాభిరామ వినురవేమ. పంది పిల్లలీను పదియునైదింటిని కుంజరంబు ఈను కొదమనొకటి, యుత్తమ పురుషుండు నొక్కడు జాలడా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని కొంచెం కఠినమైన పదాల అర్థాన్ని తెలుసుకుందాం. ఈను అన్నాడు అంటే జంతువులు ఇక్కడ పిల్లలను కనడం లేదా ప్రసవించడం. పదియు నైదింటిని అన్నాడు, పదికి ఐదు కలిపితే వచ్చే సంఖ్య అంటే పదిహేను అని. కుంజరంబు అన్నాడు అంటే ఏనుగు, గజము. కొదమ అన్నాడు, కొదమ అంటే జంతువు యొక్క పిల్ల, ముఖ్యంగా ఏనుగు పిల్ల కావచ్చు, సింహం పిల్ల కూడా కావచ్చు. ఉత్తమ పురుషుడు అన్నాడు అంటే శ్రేష్టమైన గుణాలు గలవాడు, గుణవంతుడు, గొప్ప వ్యక్తి అని. చాలడా అంటే సరిపోదా అని, ఒక్కడుంటే చాలు కదా అనే అర్థంతో వాడే ప్రశ్న. పద్యం యొక్క భావాన్ని చివర్లో తెలుసుకుందాం. ఈ పద్యాన్ని నిజ జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనలతో పోల్చి చెప్పుకుందాం. వేమన చెప్పిన ఈ నీతికి నిలువుటద్దం పట్టే సంఘటనలు మన సమాజంలో ఎన్నో జరుగుతాయి. వాటిలో ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటనను ఉదాహరణగా తీసుకుందాం.
కల్మషాన్ని కడిగిన ఒక్క అధికారి కొన్ని సంవత్సరాల క్రితం తెలంగాణలోని ఒక జిల్లాలో ఇసుక మాఫియా, భూ కబ్జాలు విచ్చలవిడిగా పెరిగిపోతే రాజకీయ నాయకులు, స్థానిక అధికారులు, వ్యాపారులు వీళ్ళంతా కుమ్మక్కై ప్రభుత్వ ఆస్తులను, సహజ వనరులను దోచుకుంటున్నారు. పదుల సంఖ్యలో ఉన్న ఈ అవినీతి పరులు, అంటే మనం ఇక్కడ పంది పిల్లలతో పోల్చుదాం, సమూహంగా పంది పిల్లల సమూహంగా ఉన్నారు అని పోల్చుదాం, వ్యవస్థను భ్రష్టు పట్టించిండ్రు. ప్రజలు ఫిర్యాదు చేసినా కానీ పట్టించుకునే నాతుడు లేదు. ఎందరో అధికారులు వచ్చినా వెళ్ళిపోయినా ఆ వ్యవస్థలో కలిసిపోవడమే కానీ వారిని సమూలంగా మార్చినటువంటి అధికారి లేడు. మౌనంగా ఉండిపోవడమో లేదా వాళ్ళలో కలిసిపోవడమో చేశారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నిజాయితీపరుడైన ఐఏఎస్ అధికారి ఆ జిల్లాకు కలెక్టర్గా బదిలీ అయి వచ్చాడు. పంది పిల్లలీను పదియునైదింటిని అన్నాడు. ఇక్కడ పంది పిల్లలు ఆ అవినీతి వ్యవస్థలోని భాగస్వాములు, ఇసుక మాఫియా సభ్యులు, వారికి వత్తాసు పలికే కింది స్థాయి అధికారులు, లంచగొండి రాజకీయ నాయకులు. వీరు సంఖ్యలో చాలా ఎక్కువ మంది, కానీ వీరి వల్ల సమాజానికి జరిగే మేలు అస్సలేం లేదు. కుంజరంబుయిను కొదమనొకటి అన్నాడు వేమన. ఆ జిల్లాకు వచ్చిన ఆ ఒక్క నిజాయితీపరుడైన కలెక్టరు ఈ కుంజరం కొదమ లాంటివాడు. అతను ఒక్కడే, కానీ అతని రాకతో గంభీరమైన శక్తివంతమైన మార్పు సాధ్యమైంది. ఆ ఒక్కడు ఏం సాధించాడంటే, ఆ కలెక్టర్ వచ్చిన వెంటనే వ్యవస్థను ప్రక్షాళన చేయడం మొదలుపెట్టిండు. రాత్రికి రాత్రి ఇసుక రీచ్లపై దాడి చేసిండు, అక్రమ నిర్మాణాలను కూల్చేయించిండు, లంచం తీసుకుంటున్న అధికారులను సస్పెండ్ చేసిండు. ప్రజలకు నేరుగా అందుబాటులో ఉంటూ ప్రజావాణి కార్యక్రమాన్ని పటిష్టపరిచిండు. మొదట మాఫియా నుండి, రాజకీయ నాయకుల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, బెదిరింపులు ఆయన ఎదుర్కొన్నాడు. అయినా కానీ ఆయన వెనక్కి తగ్గలేదు. కొన్ని నెలల్లోనే ఆ జిల్లాలో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ప్రభుత్వ ఆదాయం పెరిగింది. చెరువులు, వాగులు వీటన్నిటి కబ్జాల నుంచి కాపాడగలిగిండు. సామాన్య ప్రజల్లో ప్రభుత్వంపై, వ్యవస్థపై నమ్మకం పెరిగింది. ఉత్తమ పురుషుండు నొక్కడు చాలడా అన్నాడు వేమన. ఈ సంఘటన వేమన ప్రశ్నకు సరైన సమాధానం. పదుల సంఖ్యలో ఉన్న అవినీతి పరులు సంవత్సరాల తరబడి చేసిన నష్టాన్ని ఆ ఒక్క ఉత్తమ పురుషుడు తన ధైర్యంతో, నిజాయితీతో, శక్తితో కొన్ని నెలల్లోనే సరిచేశాడు. వంద మంది పలికి మారిన వారు చేయలేని మేలును ఒక్క గుణవంతుడు చేయగలిగాడు. అలా చేయగలడు అని నిరూపించాడు. గుంపులో గోవిందుడిలా కలిసిపోవడం కంటే సంఖ్య తక్కువైనా సరే నాణ్యమైన విలువలతో కూడిన జీవితం గడపడం ముఖ్యం.
మన చుట్టూ ఉన్న వందల మంది చెడ్డవాళ్ళను చూసి నిరాశపడనవసరం లేదు. వారిని ఎదుర్కొని నిలబడగల ఒక్క మంచి వ్యక్తి చాలు సమాజంలో అద్భుతమైన మార్పు తీసుకురావడానికి. ఆ ఒక్క ఉత్తముడు మనలో ఎవ్వరైనా కావచ్చు. పద్యం యొక్క సంక్షిప్తార్థాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓ వేమ విను, ఒక్క ఆడపంది ఒకే ఈతలో పదిహేను పిల్లల వరకు కంటుంది. కానీ గంభీరమైన శక్తివంతమైన ఏనుగు ఒక్కసారి ఒక్క పిల్లను జన్మనిస్తుంది. అదేవిధంగా వందల కొద్దీ పనికి మాలిన వారు అధములు ఉండడం కంటే లోకానికి మేలు చేసే ఉత్తముడు ఒక్కడు ఉన్నా చాలు కదా అని వేమన పద్యం యొక్క భావం. ఇలాంటి గొప్ప గొప్ప పద్యాలను అందించిన వేమన గారు మనకు ప్రాతస్మరణీయులు. వేమన గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇలాంటి మరిన్ని అద్భుతమైన పద్యాలను సేకరించి వాటి అర్థతాత్పర్యాన్ని, భావాన్ని అద్భుతమైన తీరులో మరో వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.